మీరు నిన్న అనడం చాలా బాధాకరమైంది మా పెద్ద సాయిప్రసాద్ గారిని. బట్ ఇక్కడ తొమ్మిది మంది మా ఎమ్మెల్యే గారి మీద పోటీ చేస్తున్నా అంటే మరి వాళ్ళు గెలుస్తారా గెలిచారా అనేది నాకేం అర్థం కావటం లేదు. మా సాయిప్రసాద్ గారు గెలుస్తారనే తొమ్మిది మంది తొమ్మిది మంది ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు. ఎవరు తొమ్మిది మంది పేర్లు చెప్పండి అని చెప్తా, లేదంటే మీరైనా ఒక పేరు ఖరారు చేయండి, ఎవరి మీద ఇస్తారో వాళ్ళకి టికెట్ కన్ఫర్మ్ చేయండి. ఎందుకు అది నానబెడుతున్నారో నాకు అసలు తెలియదు. అమ్మాది పార్టీ అంటారు, ఉమ్మీ సలీం అంటారు, శ్రీకాంత్ రెడ్డి అంటారు, మదిరి భాస్కర్ రెడ్డి అంటారు, గుడికే గుడిసె కిష్టమ్మ అంటారు, మళ్ళా దేవేంద్రప్ప అంటున్నారు, సౌదీ రఫూ అంటున్నారు. ఇంతమంది పోటీ ఇంతమంది పోటీ వచ్చినా సింగల్గా సింహం వస్తుంది మా సాయిప్రసాద్ గారు. ఏమి సింగర్గా ఆయన గెలుస్తారనే మీకు తెలుసు. ఏమి ఆయన మించి ఎవరు రారు ఇక్కడ ఆదంలో. గెలవాలంటే ఇక్కడ సాయిప్రసాద్ రెడ్డి పైన గెలిచారంటే జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తారు. రెండు వేల ఇరవై నాలుగులో ఐకాన్ అంటే మన యూత్ ఐకాన్ అంటే ఆయనే, మన జగన్ సారే. ఏం ఆయన చేసే పథకాలు ఓరలేక ప్రతి ఒక్కరూ మీకు ఆ ప్రామిసరీ నోట్ రాసిస్తాం, ఆస్తి పట్టా రాసిస్తాం అని ఏంది చెప్పడం. ఏ పనైనా కూడా ప్రతి ఒక్క పని అనుకుని చేస్తాడో ఆయనకు ఒక్క ఆయనకి పోటీ తొమ్మిది మంది వస్తున్నారు. ఆ తొమ్మిది మందిలో ఎవరికి ఇస్తారు మీరు? ఎమ్మెల్యేకి. ఆ స్లిప్ పట్టుకునేసి మీరు చెప్తున్నారే, ఆ స్లిప్ ఇచ్చడానికి ఇస్తారా లేదా మీరు అనుకున్న వాళ్ళకి ఇస్తారా? ఆ తొమ్మిది మందిలోన పోటీ చేస్తారా మా సాయిప్రసాద్ గారి దగ్గర? ఆయన వెనకలు ఎవరున్నారు? ఒకే ఒకడు, జై జగన్మోహన్ రెడ్డి. ఆయన మించికేసి ఎవరు రారు. యూత్ ఐకాన్ అంటే మన జై జగనే. ఆ జగనన్న ఎన్ని పథకాలు చేసినాడో, ఆయన పాదయాత్రలోన పోయేటప్పుడు ఎన్ని పాదయాత్రలో ఎన్ని చేసినాడో పథకాలు అన్ని చేసినాడు. నైంటీ నైన్ పర్సెంట్ ఇచ్చినాడు, కొన్ని చేయలేకపోయినాడు, అవి కూడా చేస్తాడు. మన ఆదోళన మెడికల్ కాలేజ్ కానీ, హాస్పిటల్ కానీ, బైపాస్ రోడ్ కానీ శాంక్షన్ అయినాయి. సబ్ కలెక్టర్ గారు కానీ, మన ఎంఆర్ఓ డిపార్ట్మెంట్ కానీ అన్ని వెరిఫికేషన్ చేస్తున్నారు. ఏమి ఆ తా మన బైపాస్ రోడ్ చేసినారంటే ఈ టౌన్లో అన్నీ కట్ అయిపోతాయి. ఆల్రెడీ మెడికల్ కాలేజ్ మనకి ఇప్పుడు పావు పర్సెంట్ ముక్కలు పర్సెంట్ అవుతుంది. ఆ మెడికల్ కాలేజ్ రెడీ అయిందంటే, ఆ మెడికల్ కాలేజ్ రెడీ అయిందంటే కరోనా పోయే పని లేదు. మన హాస్పిటల్లోనే కానీ, పెద్ద హాస్పిటల్ కానీ, ఆడోళ్ళ హాస్పిటల్ కానీ, మొగోళ్ళ హాస్పిటల్ కానీ రెండు అంతస్తులు మూడు అంతస్తులు కట్టించేసినారు. అది డెవలప్ కాదా?
ఇంకా సీఎం ఉన్నప్పుడే కట్టిస్తున్నారు. అది సీఎం లేకున్నప్పుడు మన జగన్మోహన్ రెడ్డి గారు చేయలేకుంటే ఏవో పని. ఆయన ఇన్ని అభివృద్ధి చేస్తున్నాడు మా జగన్ గారు. మీరు ఏం చేయలేదు, మేము పథకాలు ఇస్తాం, అవి ఇస్తాం, ఇవి ఇస్తాం, ఇంటికి మీరు ఆస్తి పత్రాలు పట్టుకొని కలిసి రాసిస్తున్నారు. కానీ నమ్మలేకపోతున్నారు చంద్రబాబు నాయుడు గారు. మా సీఎం చెప్పింది ప్రతి ఒక్కరు గుండెల్లో నాటుకోపోయింది. ప్రతి ఒక్క పని చేస్తా అని మా అక్క చెల్లెమ్మలకి తెలుసు, మేము కార్యకర్తలు అన్నదమ్ములకి తెలుసు. దగ్గరుండి మేము పది పదిహేను వేలు మెజార్టీతో మా సాయిప్రసాద్ గారిని గెలిపిస్తాం, పైన జగన్ అని మేము గెలిపిస్తాం. జై జగన్, జై సాయిప్రసాద్ గారి నాయకత్వం వర్జిల్లాలి.
మీ పేరు?
నా పేరు పరిగెల నారాయణ. పరిగెల నారాయణ ఆదోని బిడ్డ సాయిప్రసాద్కి. మా ఆదోనిలో అభివృద్ధి లేదంటే కదా, పరిశ్రమలు కానీ, కూనిమల్ల కానీ, కోడూరుపేట కానీ, బంగారు బజార్ సైడ్ కానీ, మన ఈద్గా శ్మశాన్ రోడ్ ఉంది కదా, అక్కడ కానీ ముప్పై నలభై సంవత్సరాల నుంచి చేయలేకుని పని మా సాయిప్రసాద్ గారికి ఆయన ఘనత దక్కేది. మన టీచర్ కాలనీ సైడు శ్మశాన్ రోడ్డు ముప్పై నలభై సంవత్సరాల నుంచి చేయలేకుని పని ఆయనే చేసిన మా సాయిప్రసాద్ గారి ఘనత ఆయనకే దక్కేది. ఏమి అభివృద్ధి అంటే చేయడం అంటే ఆయన మా గుండెల్లోన నాటుకోపోయింది. గౌరవ సాయిప్రసాద్ గారికి ఎంతో మాకు రుణపడికసి ఉన్నాడు. ఆయన్ని మీరు విమర్శలు చేసే చాలా బాధాకరము. ఏమి ఎక్కడ చూసినా కానీ ఆయన పొగడమే కానీ ఎవరు కించపడటం లేదు. అదే మీకు స్లిప్ రాసేస్తే మీరు అంటున్నారు కానీ మీకు ఏమీ తెలియదు కాబట్టి ఆదరణ గురించి ఎవరో మీరు తొమ్మిది వందల మాటలు నేను కలిసి స్లిప్ పట్టుకుని కానీ మీరు చదువుతున్నారు. చంద్రబాబు నాయుడు గారు మీరు నిజ నిజాలు తెలుసుకుని కలిసి మీరు మాట్లాడండి. మా ఆదరణ గురించి చరిత్ర అంటే మన సాయిప్రసాద్ గారే. అది పని చేయాలన్నా కూడా ఏదైనా మనకి ముందుండి నడిపారంటే కూడా ఆయన పెద్ద ఆయన సాయిప్రసాద్ గారు. ఆయనకి ఎన్ని నమస్కారం చేసి ఎన్ని పూలదండలు చేసినా కూడా ఆయన మాకి ఇంటికి ప్రతి ఒక్క పూట పెట్టుకున్నా కూడా మా రుణము తెగదు.
రైట్, చెప్పండి.
ఇప్పుడు ఆదోళన డెవలప్ లేదంటారు. ఏ ఏరియాలో పోదాం తెలుగు తమ్ముళ్ళు? ఆదోన్లో పరిశ్రమలో పోదామా, ఇందిరానగర్లో పోదామా, బండిమేటలో పోదామా, ఎస్కర్కాలనీలో పోదామా, కాంతినగర్లో పోదామా, ఏం కాజీపురం పోదామా, కునిమల పోదామా, కబీరస్సలు పోదామా, ఏ ఏరియాలో పోదాం? ఆ ఏరియాలోన నేను చూపిస్తాను దగ్గరుండి కలిసి. పని చేయలేకుంటే ఏదో నీకు ప్రతి గల్లీ గల్లీలోన ప్రతి ఒక్క పని చేస్తున్నాం. ఎక్కడో కొద్దిగా బ్లాక్ అయింది ఏదో హైలైట్ చేసుకొసి మీరు మాట్లాడడం చాలా తప్పు. రేపే రాండి, నేను చూపిస్తా. పట్టణం అయినాక గల్లీ గల్లీలోన స్టేర్ గేజులు ఏం బాత్రూంలో అది ఇది కట్టించింటారు. మేము అడిగే పనులు చేస్తున్నాం. ఏదో దాన్ని చూసి కలిసి అభివృద్ధి చేయలేదు, అభివృద్ధి చేయడం చాలా తప్పు. ఇప్పుడు నేను రేపు రాండి, రేపే చూపిస్తా, రేపే పని చేపిస్తాం. ఇరవై నాలుగు గంటలు మేము చేయలేకుంటే పని ఏదో అని. మా జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రలో ఏవేవి హామీలు ఇచ్చినాడో తొంభై తొమ్మిది పర్సెంట్ హామీలన్నీ పూర్తి చేసినాడు. కొద్దిగా అక్కడక్కడ ఏదో చేయలేకపోయినాడు కరోనా వలన, ఏమి ఆ రెండేళ్ళలోన చేయలేకపోయినాడు. కాబట్టి ఇప్పుడు మనకి ఏవేవి పథకాలు చేసినాడో అన్నీ చాలా నైంటీ నైన్ పర్సెంట్ ముట్టినాయి. అవి ఘనత మా జగన్మోహన్ రెడ్డి గారికి దక్కేది. ఆయన చేసే పథకాలన్నీ ఓర్వలేక ప్రతి ఒక్క ప్రతి ఒక్కరు విమర్శలు చేయడము చాలా బాధాకరంగా ఉంది. మన కోడుమూరులో మన పత్తికొండన పత్తికొండ చంద్రబాబు నాయుడు గారు మీరు కొద్దిగా చూడండి, ఏదో స్లిప్ రాసేస్తే మీరు చెప్పడమే కానీ నేను అన్ని రుజువు చూపిస్తానండి. మా గల్లీ గల్లీలో కానీ ఎక్కడ ఏం చేసినాడో ఏం లేదో ప్రతి ఒక్క కౌన్సిలర్లో పంపించండి. మీరు ఇక్కడ ఎవరు ఎమ్మెల్యేలకు పోటీ చేసినా వాళ్ళందరూ పంపించండి, ఒక్కొక్కరు కాదు తొమ్మిది మందిని ఒకటేసారి పంపించండి. అక్కడ చేసినారా లేదా, అభివృద్ధి ఉందా లేదా అని కలిసి చూడండి. ప్రతిసారి మన లోకేష్ బాబు వచ్చినప్పుడు మీరు వచ్చినప్పుడు ఆయన మీదే పడుతున్నాం. మా సాయి ప్రసాద్ గారి మీద మాకు చాలా బాధాకరంగా ఉంది. ఎవరో మీరు స్లిప్ రాసేస్తే చంద్రబాబు నాయుడు గారు మీరు చెప్పడం చాలా తప్పు. నిజ నిజాలు తెలుసుకుని కలిసి మీరు మాట్లాడడం చాలా మంచిది. కానీ అది నిరూపించండి, మీరు వచ్చి నిరూపించలేకపోతారు. ఈ ఎవరో చెప్పిన మాటలు మీరు మాట్లాడడం చాలా తప్పు. మీ వయసు కన్నా కొద్దిగా మేము మర్యాదిస్తాము. ఏం సీఎం గారు.